దేవేంద్ర, పరమశివుడు కైలాసం నుంచి ఎక్కడో అజ్ఞాతవాసానికి వెళ్లారని విన్నాం.
అయితే మరి శివశంకరులు ఇలా అజ్ఞాతవాసంలో ఉంటే ఇక మనగతేమవుతుంది?
ఇక ఈ తారకాసురుడి అత్యాచారాలు సహించలేం దేవేంద్ర.
బ్రహ్మదేవుని వద్దకు సహాయం కోరి వెళితే ఆయన చెప్పేది వేచి ఉండమని, సమయం రాలేదని. శివుని వద్దకు వెళితే ఆయన చెప్పేది అదే.
స్థితి ఎలాంటిదంటే తారకాసురుడికి వరాలు బ్రహ్మగారిచ్చేశారు. ఇక అతని వధ కేవలం శివపుత్రుని ద్వారానే జరగాలి.
ఇప్పుడు బ్రహ్మ కూడా బ్రహ్మలోకంలో లేరు. వారు అజ్ఞాతవాసానికి వెళ్ళినట్టున్నారు.
బ్రహ్మదేవుడు శివుడు అజ్ఞాతవాసం వెళ్ళిపోవడానికి కారణం ఏమై ఉంటుంది?
బహుశా మనం మాటిమాటికి వారి వద్దకు సహాయం కోరి వెళ్లడంతో వారు విసుగు చెందిపోయారేమో.
వ్యర్థమైన చర్చల వల్ల లాభమేమిటి వాయుదేవా? ఏ లాభం ఉండదు. మనం ఆలోచించాల్సిందల్లా ఈ ప్రస్తుతపు కష్టమయ జీవితం నుండి ఎలా విముక్తి పొందగలమని.
దేవేంద్ర, ఎప్పటిదాకా తారకాసురుడు జీవిస్తాడో మనం ఈ కష్టమయ జీవితాన్ని నుండి విముక్తి పొందలేం.
మన విముక్తి కోసం తారకాసురుడి వధ జరగాలి దేవేంద్ర.
ఎప్పుడు తారకాసురుడు మరణించి స్వర్గపు సింహాసనం వదిలిపెడతాడో, మన దేవేంద్రుడు ఆ సింహాసనంపై కూర్చుంటారో అప్పుడే మనకు సుఖం.
దేవేంద్ర, శీఘ్రమే ఏదో ఉపాయం వెతకాలి. దాంతో తారకాసురుడు వాడి రాక్షసులు చచ్చిపోవాలి, మనమంతా బతికిపోవాలి.
ఏం ఉపాయం వెతకగలం మనం సూర్యదేవా? బ్రహ్మదేవుని మహాదేవుని కలవగలిగే అవకాశం కనుచూపు మేరలో లేదు. ఎందుకో తెలియదు, బ్రహ్మదేవుని రాక్షసులకి ఏవేవో వరాలు ఇచ్చేస్తూ ఉంటారు. వాటి మూలాన మనం కష్టాల కూపంలో పడిపోతూ ఉంటాం.
అనేక మార్లు జరిగింది. ఎప్పుడు బ్రహ్మదేవుడు ఏ రాక్షసుడికి వరాలిచ్చినా వాడు దేవతలపై అత్యాచారాలు చేస్తున్నాడు.
నేను అనుకోవడం మనం బ్రహ్మదేవుని స్మరించుకుని ఆయనను ప్రార్థించాలి. వారు శీఘ్రమే తారకాసురుడి వధకు ఏర్పాట్లు చేయాలి.
ఒరే దుష్టులారా, మా స్వామికి విరుద్ధంగా కుతంత్రాలు పన్నుతారా?
మీరు ఆయనను వధించదలుచుకున్నారా? అంతకు ముందే మిమ్మల్ని మేము వధిస్తాం. ఏదో పట్టుకోండి, ఉన్న వాళ్ళని పట్టుకోండి, వదలకండి, పట్టుకోండి.
బ్రహ్మదేవులకు జయము.
కరుణించండి పరమపిత.
దర్శనమియ్యి సృష్టికర్త.
దేవేంద్ర, ఇది తమకు తెలుసునా? బ్రహ్మదేవులు తన స్థానాన్ని, స్వరూపాన్ని ఎందుకు మార్చుకున్నారో?
లేదు సరస్వతీదేవి.
మాకు ఆశ్చర్యంగా ఉంది. బ్రహ్మదేవులు స్వరూపం ఎందుకు మార్చారు?
నేను మీ దేవతలందరినీ ప్రార్థిస్తున్నాను, మీరంతా బ్రహ్మదేవుల సృష్టి రచన యొక్క రచనాత్మక కార్యాన్ని మాటి మాటికి భంగం చేయకండి. బ్రహ్మలోకానికి మాటి మాటికి మీరు రావడంతో సృష్టి రచనా కార్యానికి భంగం కలుగుతూ ఉండేది. ఆ కారణంగా ఆయన తన స్థానాన్ని, రూపాన్ని మార్చుకుని ఇక్కడికి వచ్చారు. కానీ మీరు ఇక్కడికి వచ్చేశారే.
సరస్వతీదేవి, బ్రహ్మదేవుల కార్యాన్ని భంగం చేయటం మా ఉద్దేశం కాదు. మేమేదో మా కష్టాల నివారణకు గాను మాటి మాటికి వారి శరణు వేడుతాం.
బ్రహ్మదేవులు మీకందరికీ స్పష్టంగా చెప్పేశారు, సమయానికై వేచి ఉండండి. ఇక మీరు అనవసరంగా స్వయంగా కష్టాలు పడి కష్టపెడితే ఏం ప్రయోజనం?
సరే సరస్వతీదేవి, మేము సమయానికే వేచి ఉంటాం.
నారాయణ నారాయణ. అమ్మా సరస్వతి, తమరి పుత్రుడు నారదుని ప్రణామం స్వీకరించండి.
రా నారదా, నేనదే ఆలోచిస్తున్నాను, నీవింకా రాలేదేమా అని.
అమ్మా, తమరి పుత్రుడు నారదుడి నియమావళిలో అకారణంగా ప్రత్యక్షం కావాలి అన్న నియమమేం లేదు. నారాయణ నారాయణ. సమయం వచ్చేసింది, నేను వచ్చేశాను.
సమయానికి సకారణంగా ప్రత్యక్షమవడం నీ నారద నియమమే. ఇక ఇక్కడికొచ్చిన కారణం కూడా చెప్పే.
దేవేంద్రుని విచారమే నేను ఇక్కడికి రావడానికి కారణమమ్మా. అమ్మా, ఎంతవరకు దేవేంద్రుడు తన మనసులో బాధ పరమపిత బ్రహ్మదేవులకు చెప్పుకోరో అంతవరకు ఆయనకు విచారమే. వారి విచారం తీరేదాకా నేను విచారంగానే ఉంటాను. అమ్మా, దయచూపండి, పరమపిత బ్రహ్మదేవుల దర్శనానికి అనుమతించండి.
నువ్వు చెప్పినది విని చెప్పిన పద్ధతి చూశాక ఇలాంటి స్థితిలో అనుమతించకపోతే నేనే స్వయంగా విచారపడతాను.
సరస్వతీమాతకు, సరస్వతీమాతకు, సరస్వతీమాతకు.
జయము, జయము, జయము.
పరమపిత బ్రహ్మదేవులకు జయము. ప్రణామం బ్రహ్మదేవా. బ్రహ్మదేవా, మా సమస్య కాస్త పరిష్కరించండి.
దేవేంద్ర, నేను నీ సమస్యను బాగానే ఎరుగుదును. కానీ ఇప్పుడు నేను నీకే సహాయమూ చెయ్యలేను.
పరమపిత, కారణం?
ఈ సమస్య పరిష్కారం దేవాది దేవుడి శివుని ఇచ్ఛపై ఆధారపడుతుంది. మనమందరము దేవతలం, వారి ఇచ్ఛానుసారమే కార్యాలు చేస్తాం.
అది విదితమే బ్రహ్మదేవా.
కానీ ఇక తారకాసురుడి అన్యాయాలు, అత్యాచారాలు సహనశక్తి అవధులను మించిపోయాయి. అయితే ఆ పాపాత్ముడు అంతం అయ్యేదాకా మా దేవతల సమస్యకు పరిష్కారం దొరకదు బ్రహ్మదేవా.
దేవేంద్ర, ఒకే సూచనను మాటిమాటికి చెప్పాక కూడా మర్చిపోతున్నావు.
ఏమిటా సూచన బ్రహ్మదేవా?
ఎవరైనా అధపతనము అంతము చెందితే అది వారి పుణ్యకర్మాల ఫలం క్షీణించడం వల్లనే. ఎవరికైనా సుఖ శాంతి, సంపద, సౌభాగ్యము ప్రాప్తిస్తే అది వారి పుణ్యకర్మల ఫలస్వరూపం. తారకాసురుడు తపస్సు సత్ఫలితం అనుభవిస్తున్నాడు. ఇక దేవతలంతా తపస్సు మర్చిపోయారు. పుణ్యమేమీ మిగలకపోతే సమస్యలే సమస్యలు. దేవేంద్ర,
తమరు ఆజ్ఞాపిస్తే బ్రహ్మదేవా, మేం తపస్సు చేస్తాం.
నా ఆజ్ఞానుసారం తపస్సు చేస్తే ఏమవుతుంది? పుణ్యం సంపాదించాలంటే మీరంతా శివారాధన చెయ్యాలి. అప్పుడే మీ కష్టాలు తీరుతాయి.
పరమపిత, పార్వతి ఇన్నాళ్లుగా పరమేశ్వరుని ఆరాధిస్తూనే ఉన్నా ఇప్పటికీ లక్ష్యం సాధించనే లేదే.
అజ్ఞానిలా మాట్లాడకు నారదా, నీకు బాగా తెలుసు కదా, ఆరాధనా తపస్సు ఎన్నడూ వ్యర్థం కావు. పార్వతి తపస్సు సఫలమవుతుంది, ఆమె ఆరాధన కూడా ఫలిస్తుంది. నీవు కాశీ విశ్వనాథుని జ్యోతిర్లింగం కథ వింటే ఈ నిజాన్ని అంగీకరిస్తావు. దుష్కర్మలే వ్యర్థం కానప్పుడు జపతపాలతో ప్రాప్తించిన సత్కర్మలు ఎలా వ్యర్థమవుతాయి?
కాశీ విశ్వనాథంలో జ్యోతిర్లింగం ఎలా విరాజిల్లిందో మేమంతా తెలుసుకోకోరుతున్నాం దేవా.
మీకు తెలుసు కదా, శివుడు శక్తి ఒకే రూపమని. శివపార్వతుల లౌకిక వర్తమాన మహిమలు ఈ జగత్తులో సమక్ష తపస్సు మహత్తును వివరించేందుకే రచించబడ్డాయి. అందువల్ల రాబోయే యుగాల్లో ఈ విషయం ఆదర్శప్రాయమవుతుంది. అందువల్ల దేవతలారా, నా మాట వినండి. శివుడు శక్తి కలిసిన అర్ధనారీశ్వర రూపమే ఈ జగత్తులో వ్యాప్తమవుతుంది.
అర్ధనారీశ్వరుని ఈ స్వరూపమే శివుడు శక్తి యొక్క అభిన్న మూల స్వరూపం. ఎప్పుడెప్పుడైతే శివుడు శక్తి ఏకరూపం ధరించి విభిన్న రూపాల్లో కనిపిస్తారో అప్పుడు కొత్త సంఘటనలు సృష్టించబడతాయి.
ఓ విశ్వేశ్వర, దివ్యస్వరూపులందరూ దివ్యస్థానాలు అలంకరించారు. కానీ మన స్థానం ఎక్కడా?
ఎక్కడ విశ్వనాథుడు మొదటగా అవతరించి జగత్ కళ్యాణం కోరుకుంటాడో అదే మన స్థానమగును శక్తి.
భూమండలంలో అటువంటి ఏ స్థానంలో తమరు అవతరిస్తారు విశ్వనాథ?
Kashi యే ఆ పరమపవిత్ర స్థానం కాగలదు. అక్కడ జ్యోతిర్లింగ స్థాపన అవుతుంది. అక్కడే సమస్త జీవులకు సంపూర్ణంగా పాపాలు నశిస్తాయి.
మహిమలను ఆరంభిద్దామా విశ్వనాథ?
ఆ మహిమలో నీవు కూడా పాల్గొను శక్తి.
మనం ఎవరం?
మనకి జన్మనెవరిచ్చారు?
ఎక్కడి నుంచి వచ్చాం మనం?
ఎక్కడికి వెళ్తున్నాం మనం?
మనకి జన్మదాత ఎవరు?
ఏమిటో మనకేమీ తెలీదు.
నీకింకా తెలీదా నేనెవరినో?
లేదు, నాకు తెలీదు నీవెవరో. కానీ నేనెవరినో నీకు తెలిస్తే నాకు కాస్త చెప్పవు.
సరే, నువ్వెక్కడి నుంచి వచ్చావు?
నేనా? నీవొచ్చిన చోటు నుంచే.
నేనెక్కడి నుంచి వచ్చాను?
నేనొచ్చిన చోటు నుంచే.
నువ్వెక్కడి నుంచి వచ్చావు?
నేను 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 ఎక్కడి నుంచి వచ్చాను? నేను ఎక్కడి నుంచి వచ్చాను?
నేనెక్కడి నుంచి వచ్చాను?
మీరు శివ శక్తుల నుంచి ఉత్పన్నమైన స్త్రీ పురుషులు. విచారాన్ని వీడి మీ తండ్రి శివుణ్ణి ఆరాధించి తపస్సు చెయ్యండి. మీ ప్రశ్నలకన్నిటికీ సమాధానాలు లభిస్తాయి.
ఆరాధన అంటే ఏమిటి?
తపస్సు అంటే ఏమిటి?
శివుని కృప ఇచ్ఛానుసారం ఆయన త్రిశూలంపై భూమి యొక్క ఒక ఖండం వెలుస్తుంది. దాన్ని Kashi అని అంటారు. Kashi కి వెళ్ళగానే మీ ఆరాధన తపస్సులకు స్వయంగా స్ఫూర్తి, ప్రేరణ లభిస్తాయి. మీ ప్రశ్నలన్నిటికీ సమాధానం లభిస్తుంది.
ఇదే Kashi అనుకుంటాను.
ఆ, ఇదే Kashi.
అద్భుతంగా ఉంది ఈ కాశీనగరం. మది పులకిస్తోంది.
ఇంతటి అలౌకిక నగరం కన్నుల పండుగగా ఉంది.
మనసులో ఎటువంటి ప్రేరణ కలుగుతోందంటే శివారాధన చెయ్యాలనిపిస్తోంది.
నా అంతరాత్మ కూడా అదే కోరుతోంది.
Om Namah Shivaya. Om Namah Shivaya.
Om Namah Shivaya.
Om Namah Shivaya.
ఓం
Om Namah Shivaya.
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 Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
మన ప్రతిరూపాలు వెలుగొందాయి శక్తి. ఆ మనసులు కూడా పులకించాయి. ఇద్దరు తపస్సులో లీనమై ఉన్నారు.
Om Namah Shivaya.
తపస్సు పూర్తయింది. తపస్సుకు ప్రతిఫలం వీరు పొందాలి. అవశ్యం. వెళదామా భూమి మీదకు? పదండి.
Om Namah Shivaya. Om Namah Shivaya.
కళ్ళు తెరవండి. మా నుంచి జనించిన పురుషుడా ప్రకృతి, కళ్ళు తెరవండి. మా వైపు చూడండి. మా వైపు చూడండి. మేము మీ తపస్సుకు మెచ్చాం. మీరు ఏ తల్లిదండ్రుల దర్శనానికై తప్పించారో వారు మేమే.
మీరు తెలుసుకున కోరారుగా మీ జననం ఎలా జరిగిందోనని. మీకు మా వల్లనే మీ జన్మ సంప్రాప్తించడం జరిగింది.
నేను మీ తండ్రిని.
నేను మీ మాతను.
తమరి పేరేమిటి?
నా పేరు శివుడు.
తమరి పేరేమిటి?
నా పేరు శక్తి. మీరు ఇరువురూ కూడా మా ఆజ్ఞను పాటిస్తూ ఆదర్శ నరనారీ రూపాలను ధరించారు.
మేం మీ ఇద్దరి పట్ల ప్రసన్నులం. కోరుకోండి, ఏం కావాలో.
మీ మదిలోని కోరిక తెలపండి, దాన్ని నెరవేరుస్తాం.
మేమేం చెప్పగలం? మాకేం కావాలో?
మా మనోవాంఛ ఏమిటో మాకే తెలీదు.
మేం మీ నుంచే జనించాం. మీరే చెప్పండి, మేమేం కోరుకోవాలో?
ఆ మీరు చెప్తేనే బాగుంటుంది మేమేం కోరాలో.
ప్రభు, మన నుంచి జనించిన ఈ జగతిలోని తొలి స్త్రీ పురుషుల తపస్సును అమరం చేయడానికి తమరు శాశ్వతంగా కాశీ విశ్వనాథుని జ్యోతిర్లింగ రూపంలో ప్రతిష్ఠితులవండి. తమరి జ్యోతిర్లింగాన్ని ఆరాధించి Kashi కి ముక్తిని కోరి వచ్చిన తమరి భక్తులకు శుభం కలుగుతుంది.
తథాస్తు.
తథాస్తు.
శివుని భక్తులు సంకట స్థితి వచ్చిన పిలిచిన ఎప్పుడు, శివుని భక్తులు సంకట స్థితి వచ్చిన పిలిచిన ఎప్పుడు, అప్పుడు వచ్చేను జ్యోతిర్లింగములు అజర అమర శివ శంకరుడు.
అజర అమర శివ శంకరుడు, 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 అజర అమర శివ శంకరుడు.
కాశీనగర వారణాసిలోంది విశ్వేశ్వర జ్యోతిర్లింగం, ముక్తిధామం ఈ Kashi, శివునికిది ప్రియ నగరం. అవిభుక్తేశ్వర లింగం దీనిని ప్రభు స్వయంగా స్థాపించారు. ఈ లింగం యొక్క శివ భక్తులు పాశుపత యోగంతో పూజించారు. కడే ప్రకృతి పురుషులు Shiv Shakti ని ఆరాధించారు. భక్తులు వారికి అర్పించి మనోజ్ఞానం సాధించారు. కాశీ విశ్వేశ్వరలింగం మహిమా కనిపించదు ఎక్కడ, వీరిని దర్శించి మనవాళి విముక్తి పొందింది ఇక్కడ.
విశ్వనాథ శివునికి జయ జయ, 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 విశ్వనాథ శివునికి జయ జయ.
కాశీ విశ్వనాథుని జ్యోతిర్లింగం కథను వినిపించడంలో ఉద్దేశం ఏమిటంటే, ఆరాధనా తపస్సు ఎవరిది ఎన్నడూ వ్యర్థం కాదు.
అవును పద్మాసన, సంపూర్ణ కథనానికి తాత్పర్యం ఇదే. ఆరాధన భక్తులను పరమపదం చేరుస్తుంది.
పరమపిత, తమరు అతి సార్థకమైన కథ వినిపించారు. ఈ కథ సంపూర్ణ జగతికే ఒక ఆదర్శాన్ని చూపుతుంది.
సంపూర్ణ జగత్తు దీనివల్ల లాభం పొందితే అది మంచిదే. ఇది నీకు కూడా లాభించాలి నారదా.
అందుకు సందేహమేమిటి పరమపిత?
లేకపోవడం ఏమిటి? నీకు కథ వినిపించకముందే పార్వతి ఆరాధన ఫలిస్తుందా అని శంకించావు. ఈ కథ చెప్పేదేమిటంటే పార్వతి ఆరాధన తప్పక ఫలిస్తుందని.
పరమపిత, తమరు కరుణిస్తే తప్పక సఫలమవుతుంది.
మళ్ళీ మరిచావు నారద. పార్వతి నన్ను కాదు, శివుణ్ణి ఆరాధిస్తుంది. అందువల్ల ఆమె ఆరాధనను శివుడు మన్నిస్తాడు, నేను కాదు.
నిజమే. ఓ విధంగా అర్ధనారీశ్వరునికి పుట్టిన స్త్రీ పురుషులకు కూడా శివదర్శనానికై ఎన్నో కష్టాలను ఓర్వవలసి వచ్చింది. ఎంతో సమయం పట్టింది. అలాగే పార్వతికి కూడా సఫలత, కృప లభించాలంటే కొంత సమయం పడుతుంది.
కోరిక తీరే ముందుగానే పార్వతి అనేక రకాల నారీ మహిమలను చూడవలసి ఉంటుంది. కోరిక తీరే ముందుగానే పార్వతి అనేక రకాల నారీ మహిమలను చూపవలసి కూడా ఉంటుంది. పార్వతీయే కాదు, ఆమె తల్లిదండ్రులు, ఆమె సోదరుడు కూడా ఆమెతో సహకరించాలి. పార్వతి తన తల్లిదండ్రులు కుటుంబపు విరోధాన్నే సహించాలి.
ఆ తర్వాతనే ఆమె కోరికలు నెరవేరుతాయి. దీని తాత్పర్యం, మీరందరూ శివపార్వతుల కలయిక విషయం గురించి ఏ విధంగానూ ఏమాత్రమూ శంకించనవసరం లేదు. శంకలు నిరాశకు దారితీస్తాయి. నిరాశ బాధిస్తుంది. పురుషార్థం బాధాసహితంగా కాదు, బాధారహితంగా నెరవేర్చాలి.
నారాయణ నారాయణ. ఆహాహాహా, అద్భుతం, అత్యుత్తమం. ఇలాంటి బ్రహ్మవాక్యం మునుపెన్నడూ వినలేదు. విన్నారా దేవేంద్ర? పురుషార్థం బాధారహితంగా నెరవేర్చాలి, బాధాసహితంగా కాదు.
అవును దేవర్షి, విన్నాను.
విన్నంత మాత్రాన చాలదు దేవేంద్ర, దీన్ని అంచనా వెయ్యాలి. ఇంకా ఆ సమయం రాలేదు అంచనా వేసే సామర్థ్యం అంతం కావడానికి.
ఆ సమయం వస్తుందా పరమపిత?
అవును నారద, కలియుగంలో అలాగే అవుతుంది. బ్రహ్మవాక్యం వినేవాళ్ళెందరో ఉంటారు, కానీ ఆచరించేవారుండరు. విని వినిపించేవారెందరో ఉంటారు, ఆచరించేవారే తక్కువ.
అంటే
అంటే ఏమిటి నారద? కలియుగంలో ప్రతివారు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు, వింటారు, కాని కార్యాలు తుచ్చమైనవి, నీచమైనవి చేస్తారు. అందుకే చెబుతున్నా దేవేంద్ర, దీన్ని అంచనా వెయ్యి, బాగా ఆలోచించి దీని లాభం పొందు. ఇదే మీ దేవతలందరికీ శుభం కలిగిస్తుంది.
నారాయణ నారాయణ. లాభం పొందండి దేవేంద్ర, లాభం పొందండి. పరమపిత బ్రహ్మదేవుల మార్గదర్శనం వల్ల తమరు తప్పక సఫలీకృతులవుతారు.
దేవర్షి, ఇప్పుడు నేను ఏం పురుషార్థం చేయాలి?
ధైర్యపూర్వకంగా నిరీక్షించడము ఒక పురుషార్థమే దేవేంద్ర.
నిరీక్షణ, నిరీక్షణే నేను చేస్తున్నది.
నిస్పృహతో కాదు, నిస్పృహతో కాదు, ధైర్యంతో. నిస్పృహతో చేసిన నిరీక్షణలో సంకోచం, బాధ, నిరాశ ఉంటాయి. కానీ ధైర్యంతో చేసే నిరీక్షణలో ఆనందం, భవిష్యత్తు గురించిన ఆశలు నిండి ఉంటాయి.
విచారం ఏమిటంటే, ఈ విషయాలన్నీ తెలుసు కూడా తారకాసురుడి అత్యాచారాలు నా వివేకాన్ని, బుద్ధిని కూడా దిగలాగుతున్నాయి.
నా అభిప్రాయం ఇక మనం వెళ్ళాలి దేవేంద్ర.
క్షమించండి బ్రహ్మదేవా, మేము తమను మాటిమాటికి కష్టపెడతాం.
నీకు ఆ అధికారం ఉంది దేవేంద్ర.
నారాయణ నారాయణ. అయితే కాగల కార్యమేమిటి దేవేంద్ర?
ఇలాంటి బ్రహ్మవాక్యం విన్న పిమ్మట ధైర్యపూర్వకంగా నిరీక్షించడం తప్ప ఇంకేం చేస్తాం దేవర్షి?
బ్రహ్మదేవులు కాశీ విశ్వనాథుని జ్యోతిర్లింగపు ఇంతటి సార్థకమైన కథ చెప్పారు. దానివల్ల లాభం పొందలేరా?
నారదా, దేవేంద్రునికి నా అభిప్రాయం అర్థం కాలేదు.
అమ్మా, నేను వివరిస్తాను. అర్ధనారీశ్వరుని నుంచి జన్మించిన స్త్రీ పురుషులకు శివకృప, శివదర్శనము శివారాధన వల్లనే కలిగాయి. పార్వతి కూడా శివారాధన వల్లనే శివుని పొందగలదు. అందుకనే మనోవాంఛ తీరి సఫలత కావాలంటే శివారాధన అనివార్యమే.
శివారాధన చేస్తే శివుడు ప్రసన్నుడై కోరిన ఫలాన్నిస్తాడు.
బ్రహ్మదేవా, కేవలం నేనే కాదు, మా దేవతలందరము కలిసి శివారాధన చేస్తాం.
ఆ, అవశ్యం చేస్తాం.
కళ్యాణమస్తు.